కేవలం మూవీ మాత్రమే కాదు, మూవీ మేకింగ్ విధానం, స్టోరీ, అదేవిధంగా మార్కెటింగ్ కూడా బలంగా చేయగలిగే వ్యక్తి ఎవరు? మన రాజమౌళి గారు. కాబట్టి గతంలో 80 మన కొన్ని కొన్ని మూవీస్ 80 కంట్రీల్లో 90 కంట్రీల్లో చేశారు. 120 కంట్రీలు అంటే అదేవిధంగా మహేష్ బాబు యొక్క ఇమేజు, అదేవిధంగా మనకి రాజమౌళి గారి యొక్క డైరెక్షను, కథ, ఇదంతా కూడా చాలా ప్లస్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే టెక్నీషియన్స్ కూడా కొంత చాలా కొత్త వారిని, అంటే కొత్త టెక్నాలజీ కూడా ఇందులో ఇంక్లూడింగ్ చేశారని చెప్పి మనకి వార్తలు వచ్చాయి. కాబట్టి ఖచ్చితంగా ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ వచ్చే అవకాశం ఉంది.
ఓకే, సో అన్న భారీ ఎత్తున షూటింగ్ జరుగుతుంది. సో అప్డేట్ కూడా అసలు ఎక్కడ లుక్స్ బయటికి రాకుండా చాలా జాగ్రత్తగా తీసుకుంటున్నాడు. సో ఎలా అనిపిస్తుంది అన్న మీకు?
అదే రాజమౌళి గారు తీసే ప్రతి ఒక్క మూవీ కూడా అంతే. ఒక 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 స్క్రిప్ట్ని లేకపోతే ఒక కంటెంట్ని ఎంత బలంగా తీసుకెళ్లాలో, పబ్లిక్లోకి ఏ ఏ రకంగా తీసుకెళ్లాలో, ఏ బాడీ లాంగ్వేజ్ ఆధారంగా తీసుకొని దాని కాస్ట్యూమ్ డిజైన్తో సహా కేర్ తీసుకునే వ్యక్తి రాజమౌళి. కాబట్టి రాజమౌళి గారు ఈ మూవీ మేకింగ్లో చాలా నిర్ణయాలు చాలా బలంగా తీసుకుంటారు. అంటే గతంలో కూడా మగధీర సినిమాలో కూడా అస్సలు ప్రింట్ కూడా బయట రాలేదు, కనీసం లుక్ కూడా బయట రాలేదు. కాబట్టి ఖచ్చితంగా చాలా జాగ్రత్త తీసుకుంటారు. అందుకే అన్నాను, కేవలం మూవీ మేకింగే కావద్దు, స్క్రిప్టే కాదు, మార్కెటింగ్ కూడా మా రాజమౌళి గారు ఆ స్థాయిలో చేయగలుగుతారు. కాబట్టి దీన్ని చాలా ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ వచ్చే అవకాశం ఉంది.
Thanks అన్న.